నమస్తే, నేను జర్నలిస్ట్ సిరి. చాలా రోజుల నుంచి ఈ బీఆర్ఎస్ నుంచి ఫిరాయించిన 10 మంది ఎమ్మెల్యేల పరిస్థితి ఏంటని చెప్పేసి ప్రజల్లో ఒక ప్రశ్న స్టార్ట్ అయింది. వాళ్ళకు వాళ్ళ ప్రజల్లోనే ఆలోచిస్తున్నారు. ప్రజలు కూడా అసలు ఏం జరుగుతుంది, ఉప ఎన్నికలు వస్తాయా రావా అని చెప్పేసి ఒక తర్జన భర్జన వాళ్ళు కూడా పడుతున్నారు. ఎందుకంటే ఒకవేళ కాంగ్రెస్ నుంచి అంటే వీళ్ళది ఏదైతే ఇప్పుడు నడుస్తుందో వీళ్ళ పాలన నచ్చట్లేదట. వాళ్ళకంట వేరే కంటెస్టెంట్స్ ఎవరైనా వాళ్ళ ఇప్పుడు ఈ 10 మంది ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ప్లేస్లో వేరే వాళ్ళు వస్తే వాళ్ళకు ఓటేద్దామని అనుకుంటున్నారట. అయితే బయట నుంచి ఒక వార్త. అయితే ఇప్పుడు ఏమైందంటే ఈ 10 మంది ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రహస్యంగా రహస్య భేటీ కేసీఆర్తోని ఒక రహస్య భేటీ చేయాలని చెప్పేసి వీళ్ళు అనుకున్నారట. అయితే దీనికన్నా ముందు ఏం జరిగిందంటే వీళ్ళందరూ కూడా రేవంత్ రెడ్డిని గారిని కలిసి ఆయనతోని చర్చించి, ఎందుకంటే మీరు రండి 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 అంటేనే మేము వచ్చినాం కదా, మరి ఇప్పుడు మా పరిస్థితి ఏంది అని చెప్పేసి మాట్లాడడానికి రమ్మంటే అసలు రేవంత్ రెడ్డి గారు ఎప్పుడు స్పందిస్తలేరట. ఎన్నిసార్లు అడిగినా కూడా స్పందిస్తలేరట. ఆయన ఉద్దేశంలో ఎట్లుంది అని అంటే వాళ్ళు రేవంత్ రెడ్డి గారు మరి బయట మరి ఎవరితో అన్నారో ఏమో తెలియదు కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ఆలోచనలు ఎట్లుందంటే ఇప్పుడు ఈ 10 మంది ఎమ్మెల్యేలు మనకు ఉంటే ఏంది లేకపోతే ఏంది, మనకు అవసరం లేదు కదా, మనకు ఎట్లా గెలిచినాం కదా, మనకు ఉండాల్సిన అన్ని సీట్లు మనకు ఉన్నాయి కదా, అంటే ఉండని పోతే పోనీ ఉప ఎన్నికలు అయితే ఖచ్చితంగా రావాల్సిందే కదా అన్నట్టుగా రేవంత్ రెడ్డి గారి ఆలోచన ఉన్నదట. అయితే ఇప్పుడు ఈ ఫిరాయించిన 10 మంది ఎమ్మెల్యేలు మాత్రం నిజంగా వాళ్ళు బాగా హట్ అయినరట. ఇప్పుడు బాగా హట్ అయిపోయి వీళ్ళ ఆలోచనలు ఏం చేస్తారంటే కేసీఆర్ గారితో కూర్చొని ఒక్కసారి ఒక భేటీ చేసి మరి బతిమాలో బామాలో మరి మేము బీఆర్ఎస్లోనే ఉన్నాం, కాంగ్రెస్లోకి పోలేదు అని చెప్పేసి ఆయనతోని ఒక సంప్రదింపులు చేద్దామంటే ఇటు కేసీఆర్ కూడా ఇస్తలేరు, టైం ఇస్తలేరట. ఎందుకు అంటే కేసీఆర్ అప్పుడే చెప్పిండు, మేము వెళ్ళిన వాళ్ళని మళ్ళీ మా పార్టీలోకి అయితే ఆహ్వానించలేదు, మేము ఒప్పుకోము కూడా అని చెప్పేసి కేసీఆర్ అప్పుడే చెప్పిండు. వీళ్ళు విన్నారా? ఇన్లే. ఇది రేవంత్ రెడ్డి ఏదో ఆశ చూపెట్టిండని చెప్పేసి కేసీఆర్ని వదిలేసి వీళ్ళు రేవంత్ రెడ్డి పంచన చేరి ఈరోజు వీళ్ళ పరిస్థితి చూస్తే ముందు నుయ్యి వెనుక గొయ్యి అన్నట్టు ఉన్నదట. అయితే ఇప్పుడు వీళ్ళు ఖచ్చితంగా రేవంత్ రెడ్డికి బుద్ధి చెప్పడానికి వీళ్ళు ఒక పన్నాగం కూడా పన్నిండ్రట. వీళ్ళు ఎందుకు ఈ పన్నాగం పన్నిండ్రు అని అంటే ఇప్పుడు ఈ 10 నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో వీళ్ళందరినీ ఇప్పుడు ప్రజలందరూ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు అని వాళ్ళకి ముద్ర పడిపోయింది, కాంగ్రెస్ అని చెప్పుకుంటారు కదా. అయితే ఇప్పుడు అక్కడ బీఆర్ఎస్ నుంచి నిలబడే అభ్యర్థి ఎవరై ఉంటారు ఏంది అనేది కూడా ఒక చర్చ జరుగుతుంది. మరి బీజేపీ నుంచి ఎవరు అనేది కూడా ఒక చర్చ జరుగుతుంది. మరి కాంగ్రెస్ నుంచి ఎవరు నిలుచుంటారు అనేది కూడా చర్చ జరుగుతుంది. అయితే కాంగ్రెస్ నుంచి ఎవరు నిలుచున్నా కూడా వాళ్ళు కాంగ్రెస్ కోటేనని చెప్పేసి వాళ్ళు ఆల్రెడీ డిసైడ్ అయిపోయినారట. ఆల్రెడీ ప్రజలు ఈ 10 నియోజకవర్గాల ప్రజలు ఆల్రెడీ కాంగ్రెస్ నుంచి ఎవరు నిలుచున్నా కూడా మేము వాళ్ళకు ఓటేయమని చెప్పేసి వాళ్ళు డిసైడ్ అయిపోయిందంట. ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి వెళ్ళి వీళ్ళకి టికెట్ ఉండదు, కాంగ్రెస్ నుంచి వెళ్ళి వీళ్ళకి టికెట్ ఉండదు. మరి పరిస్థితి ఏంది? అట్లా అని మరి ఈ ఉప ఎన్నికల్లో ఓన్లీ బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ మాత్రమే నిలుచుంటారా అంటే అట్లా కాదు, ఇండిపెండెంట్ క్యాండిడేట్స్ కూడా ఉన్నారు. మరి ఇంతమంది పోటీని ఈ 10 మంది ఎమ్మెల్యేలు తట్టుకుంటారా? ఇప్పుడు వీళ్ళ పరిస్థితి ఈ రోజు ఇక్కడికి రావడానికి కారణం ఎవరు? రేవంత్ రెడ్డి గారే కదా. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారికి ఎట్లయినా కూడా ఒక షాక్ ఇవ్వాలి వీళ్ళకి, రేవంత్ రెడ్డికి ఒక పెద్ద షాక్, భారీ షాక్ని ఇవ్వాలి అని చెప్పేసి ఈ 10 మంది ఎమ్మెల్యేలు అయితే డిసైడ్ అయినరట. డిసైడ్ అయ్యి వీళ్ళతో పాటు ఇంకో 10 మందిని కూడా కాంగ్రెస్లోకి వెళ్ళి బయట తీసుకురావాలని వాళ్ళు చెప్పి ఆలోచిస్తారట. మరి నిజంగానే ఈరోజు చూసుకున్నట్టయితే బీఆర్ఎస్లో కొంతమంది అంటే ఈ 10 మందితో పాటు అప్పుడప్పుడు ఒకరో ఇద్దరు బయటకు వస్తున్నారు. రీసెంట్గా చూసుకున్నట్టయితే బీఆర్ఎస్లో మరి బాగా ఈ ఫిరాయించిన ఈ 10 మందే కాక అప్పుడిప్పుడు అడపదడప ఒకరిద్దరు బయటకు వస్తున్నారు, మనం చూస్తున్నాం. మొన్న రీసెంట్గా మన బీఆర్ఎస్ నుంచి బయటకు వచ్చి బీజేపీ కండువా కప్పుకున్న వాళ్ళని కూడా మనం చూస్తున్నాం. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో మరి ఈ ఫిరాయించిన 10 మంది ఎమ్మెల్యేలు ఇంకొక 10 మంది ఎమ్మెల్యేలను బయటికి తీసుకొచ్చేంత సత్తా వీళ్ళకు ఉన్నదా? మరి కాంగ్రెస్ స్ట్రాంగ్ ఉందా, వీక్గా ఉందా అని చూసుకున్నట్టయితే ప్రజలలోనైతే వాళ్ళు ఎప్పుడో పలచన పడిపోయినరు. వాళ్ళైతే ఒక డెసిషన్కి అయితే వచ్చిండ్రు. ఎక్కడ ఈ 10 నియోజకవర్గాలల్లో ఎవరు నిల్చున్నా మాకు నచ్చిన వాళ్ళకే ఓటేస్తాం కానీ కాంగ్రెస్ వాళ్ళకైతే అస్సలకే ఓటేయమని చెప్పేసి వాళ్ళు ఫిక్స్ అయిపోయినరు. మరి వీళ్ళ పరిస్థితి ఏంది? వీళ్ళు నిజంగానే ఇంకో 10 మంది ఎమ్మెల్యేలను బయటికి తీసుకొస్తారా? నిజంగా వీళ్ళకి అంత సత్తా ఉన్నదా? మరి వీళ్ళందరూ పోయి మళ్ళీ బీఆర్ఎస్లో జాయిన్ అయ్యే అవకాశం ఉందా అంటే కేసీఆర్ గారు అయితే అప్పుడే చెప్పిండు, మేమైతే జాయిన్ చేసుకోము. మరి వీళ్ళు బతిమాలి బామాలి మరి ఇంకెవరితోనన్నా మరి అంటే సిఫార్సులు చేయించుకుంటే మరి కేసీఆర్ ఏమన్నా తగ్గి మరి వాళ్ళని మళ్ళీ పార్టీలో చేయించుకునే అవకాశం ఉందా? ఎవరైతే ఇప్పుడు వీళ్ళు అనుకుంటారో 10 మందిని ఇంకో 10 మందిని ఖచ్చితంగా బయటకు తీసుకురావాలని అనుకుంటారో మరి ఆ పని సాధ్యమవుతుందా లేదనేది ఇక ముందు ముందే మనకు తెలుస్తుంది. నిజంగా ఒకవేళ ఈ 10 మంది కనుక ఇంకో 10 మందిని బయటికి తీసుకొస్తే మాత్రం ఇది రేవంత్ రెడ్డికి ఖచ్చితంగా గట్టి దెబ్బ. ఇప్పుడు ఉంటున్న ఈ పరిస్థితులలో దీంట్లో ఇప్పుడు ఆయనకి కోలుకోలేని దెబ్బ అయితే అవుతుంది. ఇప్పుడు ఏదైతే ఈ 10 మంది ఎమ్మెల్యేలు ఏదైతే అనుకుంటున్నారో ఒకవేళ ఇట్లా అయితే మాత్రం ఇది కాంగ్రెస్కి రేవంత్ రెడ్డికి కోలుకోలేని ఒక దెబ్బనే అనుకోవాలి.